512 చదరపు సెంటీమీటర్ల వైశాల్యం గల ఒక చతురస్రాకార ఫ్లాట్ నందు అమర్చగల అతిపెద్ద కర్ర పొడవు ఎంత? ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? 16 సెంటీమీటర్లు, 20 సెంటీమీటర్లు, 28 సెంటీమీటర్లు, 32 సెంటీమీటర్లు. హాయ్ అండి, welcome to Suma school. ఈ ప్రాబ్లం కనుక మీకు యూజ్ అయితే ప్రాబ్లమ్ని లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మా ఛానల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్కి యూజ్ అయ్యే విధంగా చాలా మోడల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా టాపిక్స్ మీద చెప్పాను, previous TET questions కూడా చెప్పాను. time and work నుంచి దాదాపు 30 మోడళ్ళు, simple interest, compound interest, next partnerships, ratios అన్నిటి మీద, ఇప్పుడు mensuration మీద రెక్టాంగిల్ అండ్ స్క్వేర్ మీద చాలా మోడల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవసరం ఉన్న వాళ్ళు ఛానల్ని విజిట్ చేయండి. ఇప్పుడు ఏమన్నాడు? 512 చదరపు సెంటీమీటర్ల వైశాల్యం గల చతురస్రాకార ప్లాట్ నందు అన్నాడు. చతురస్రాకార ప్లాట్ నందు అమర్చగల పెద్ద కర్ర పొడవు అంటే, ఇప్పుడు పెద్ద కర్రను అమర్చాలి అంటే అది ఎట్లా అమరుస్తారు? కర్ణం లాగానే కదా. ఇప్పుడు మనం ఇక్కడ కర్ణం పొడవు అడిగినట్టు అన్నమాట. ఇప్పుడు మనకేమి ఇచ్చాడు? వైశాల్యం ఇచ్చాడు. ఇప్పుడు ఇచ్చినవి రాద్దాం ఫస్ట్. చతురస్రాకార ప్లాట్ వైశాల్యం 512 చదరపు మీటర్లు. చతురస్రం వైశాల్యం ఆల్రెడీ ఫార్ములా తెలుసు కదా మనకు. ఇక్కడ మనం భుజం ఫైండ్ అవుట్ చేయాలి అంటే ఫార్ములా రాద్దాం ఫస్ట్. భుజము స్క్వేర్ is equal to 512. ఇప్పుడు భుజం ఫైండ్ అవుట్ చేయండి. భుజము is equal to square root of 512 అంతే కదా. ఇప్పుడు స్క్వేర్ రూట్ ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు మనం దీనికి 512కి ఇక్కడ వర్గమూలం ఫైండ్ అవుట్ చేద్దాం. ఇప్పుడు మనం నేను 2 టేబుల్లో తీసుకుంటున్నాను. చూడండి, 2 2 4, 2 5 10, 2 6 12. మళ్ళీ 2 టేబుల్లో తీసుకోండి. 2 1 జా, 2 2 జా, 2 8 జా, అంతే కదా. ఇప్పుడు నేను 4 టేబుల్ తీసుకుంటున్నాను. 4 3 జా, 4 2 జా. మళ్ళీ 4 టేబుల్ తీసుకుంటున్నాను, 4 8 32. మళ్ళీ 4 టేబుల్ తీసుకుంటున్నాను, 4 2 8. ఇక్కడ 2 తీసుకుందాం. 2 తీసుకుంటే మనకు 2 వస్తుంది. 2 4 8, 2 2. ఇప్పుడు ఇది రాద్దాం, ఎందుకంటే ప్రతిదీ 2 2 రావాలి కదా. 2 2 వస్తే మనం ఒక్కొక్కటి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది కదా వచ్చింది 2 into 2 into 4 into 4 into 2 into 2 into 2 అంతే కదా. ఈ రెండు 2లకి ఒక 2 రాస్తున్నా, ఈ రెండు 4లకి ఒక 4 రాస్తున్నా, ఈ రెండు 2లకి ఒక 2 రాస్తున్నా, ఒక 2 మిగిలిపోయింది. ఇది రూట్ 2గానే ఉంటుంది అంతే కదా. ఇప్పుడు ఇది ఇంటూ చేయండి. ఇంటూ చేస్తే 16√2 వస్తుంది. 16√2 అనేది ఇప్పుడు మనకి 5√12 అంటే 5 12కి స్క్వేర్ రూట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకు భుజము is equal to 16√2. ఇది అర్థమైంది కదా. ఇప్పుడు దీన్ని నేను వర్గమూల పద్ధతిగా కనుక్కున్నాను అనమాట. 16√2 వచ్చింది, భుజము పొడవు 16√2 వచ్చింది. ఇప్పుడు మనకు కర్ణానికి ఆల్రెడీ ఫార్ములా చెప్పుకున్నాం కదా మనం. కర్ణం పొడవుకి ఫార్ములా ఏంటి? √2 ఇంటూ భుజము. సో మనకు ఆల్రెడీ భుజము ఉంది, ఇందులో సబ్స్టిట్యూట్ చేసేసేయండి, అంతే కదా. √2 into 16√2, √2 into √2 ఏమవుతుంది? 2 అవుతుంది. సో 16 2 జా ఎంత? 32 సెంటీమీటర్స్. 32 సెంటీమీటర్స్ అనేది ఆప్షన్స్లో ఎక్కడ ఉందేమో చూడండి. 32 సెంటీమీటర్స్ ఫోర్త్ అనేది ఆప్షన్ అవుతుంది. అంటే ఇప్పుడు అందులో మనకు అమర్చగల కర్ర పొడవు ఎంత? 32 సెంటీమీటర్స్ అన్నమాట. ఆ ప్లాట్ నందు అమర్చగల కర్ర పొడవు is equal to 32 centimetres. Thank you.